విశాఖపట్నంలో డ్రగ్స్ పట్టుకున్నారు విశాఖపట్నంలో డ్రగ్స్ పట్టుకుంటే క్లియర్ కట్ గా డ్రగ్స్ పట్టుకున్న తర్వాత మామూలుగా కూడా కాదు ఇరవై ఐదు వేల కేజీలు డ్రగ్స్ వచ్చాయి అది కూడా ట్రై ఈస్ట్ పేరుతో నుంచి కన్సైన్మెంట్ వచ్చింది ఇక్కడైతే గవర్నమెంట్ సిబిఐ వాళ్ళు రాసిన రిపోర్ట్ ఇది డ్యూరింగ్ ది ప్రాసెస్ ఆఫ్ ఎగ్జామినేషన్ వేరియస్ ఆఫీసర్స్ ఆఫ్ ఏపీ గవర్నమెంట్ అండ్ పోర్ట్ ఎంప్లాయీస్ గ్యాదర్డ్ అట్ సైట్ కాసింగ్ డిలే ఇన్ ది సిబిఐ ప్రొసీడింగ్స్ ది రిప్రజెంటేటివ్స్ ఆఫ్ ఇంపోర్టర్ ఇన్ఫార్మ్ ప్రొడిక్షన్ ఆఫ్ రెయిన్ ఫాల్స్ మై గెట్ డామేజ్ ది కంటైనర్ ఫర్ ది డే ఫర్ ఇట్ సేఫ్టీ కస్టడీ అటు కంటైనర్ తీసుకొచ్చిన వ్యక్తి ఇటు అధికారులు పోయి డిలే చేయడానికి ప్రయత్నం చేశారు నిన్న ఏదైతే విశాఖపట్నంలో జరిగితే మీరు ఆ ఫోటో చూస్తే వాళ్ళ వ్యక్తి ఫోటో అతను చూస్తే వాళ్ళ వ్యక్తి అయితే మనం చెప్తే ఇమ్మీడియట్ గా మన మీద మళ్ళా ఆరోపణ అంటే ఎంత దుర్మార్గం అంటే ఆ ఫోటో మీరు చూడండి కోణం వీరభద్ర రావు కృష్ణమూర్తి కృష్ణకుమారి భోగి సంక్రాంతి కనుక కనుమ శుభాకాంక్షలు ఎవరు ఫోటో పెట్టారు రాజశేఖర రెడ్డి ఫోటో జగన్మోహన్ రెడ్డి ఫోటో ఈ పక్క వాళ్ళందరి నాయకుల ఫోటోలు ఈ ఇవన్నీ పెట్టి మొత్తం మీరు ఒకసారి చూస్తే అదే సమయంలో బ్రెజిల్ ప్రెసిడెంట్తో ఆయన అవుతానే విజయసాయి రెడ్డి ఒక ట్వీట్ వీళ్ళు ఎక్కడికి వచ్చారో నాకైతే అర్థం లేదు ఇప్పుడు కంటైన్మెంట్ ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది బ్రెజిల్ నుంచి స్టార్ట్ అయింది బ్రెజిల్ నుంచి స్టార్ట్ అయ్యింది వైఎస్ఆర్ కాంగ్రెస్ నాయకుడు ఈ స్టేట్మెంట్ చూడాడు క్లియర్ గా కంగ్రాచులేషన్స్ టు లూయిస్ ద సెల్వాన్ బీయింగ్ ఎలెక్టెడ్ అట్ ది న్యూ ప్రెసిడెంట్ ఆఫ్ బ్రెజిల్ హోపింగ్ దట్ ది న్యూ గవర్నమెంట్ విత్ స్ట్రెంగ్ డెమోక్రసీ ఇన్ ది కంట్రీ అండ్ పుట్ అండ్ ఎన్ టూ ఇయర్స్ ఆఫ్ డేస్ అడ్మినిస్ట్రేషన్ బ్రెజిల్ ప్రెసిడెంట్ తో కనెక్షన్ ఉంది గొప్ప నాయకుడు కదా ఆయన ప్రధానమంత్రి స్థాయి వ్యక్తిత్వం కాదు ఇంటర్నేషనల్ మాఫియా అదే వీళ్ళు చేసే పని ఆయన నిన్న స్టేట్మెంట్ ఇస్తాడు నాకు పురందేశ్వరి రిలేటివ్ అంట నాకు సంబంధాలు అంటే అడ్డంగా మీరు ఎందుకు అర్థం చేసుకోవాలంటున్నారంటే ఐదు సంవత్సరాలు ఈ రాష్ట్రంలో డ్రగ్స్ మ్యాఫియాని పెంచి పోషించి కడాల రాష్ట్రాన్ని నాశనం చేసి ఈరోజు ఇంటర్నేషనల్ మ్యాఫియాతో సంబంధాలు ఎస్టాబ్లిష్ చేసే పరిస్థితికి వచ్చారంటే వీళ్ళు ఏమన్నా నాకైతే అర్థం కావడం లేదు మీ నాయకులు చేస్తారు మీ నాయకుల దగ్గర చేపిస్తారు చేయిచ్చి నేరం నేరం మన మీద మోపే ప్రయత్నం ఇది మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది అందుకే నేను చాలా స్పష్టంగా చెప్తున్నా ఈరోజు ఇక్కడ జరిగే విషయాలు మీరు చూస్తే ఈ రాష్ట్రంలో వచ్చే డబ్బులంతా ఇంటర్నేషనల్కి వెళ్ళిపోతున్నాయి విదేశాలకు వెళ్ళిపోతున్నాయి హవాల లో ఇవి కానీ ఈరోజా రేపా ఎల్లుండా మనకు తెలియదు నిన్న మీరు చూస్తే అక్వా ఏదైతే కంపెనీ ఇప్పుడు మనం మాట్లాడుతున్నామో ఆ వ్యక్తి కోనం వీరభద్ర రావు సంధ్య అక్వా ఎక్స్పోర్ట్ పేరుతో వచ్చింది అతను వైసీపీ నేత పూన్ చంద్రరావుకి రావుకి సోదరుడు వీళ్ళందరూ కలిసి బలవంతంగా చేశారా ఏం చేశారో నాకు తెలియదు ఈరోజు మార్నింగ్ ఒక న్యూస్ చూస్తా అనిపించింది ఢిల్లీలో జరిగిన లెక్కర్ స్కామ్ లో కూడా వీళ్ళున్నారని అది వాస్తవాలు లేదా సిబిఐ తేల్చాలి